హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనకు మెటా ఏఐలో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక్కడైతే మీరు సో ఇమేజెస్ కానీ చాలా క్లారిటీ ఫోర్ కేలో క్రియేట్ చేసుకోవచ్చు. వీడియోస్ కూడా చాలా మంచి క్లారిటీ వస్తుంది. సో ఇంతకుముందు మనకు ఫోర్ ఎయిటీ పిక్సెల్స్లో వచ్చేది కదా, ఇప్పుడు మనకు సెవెన్ ట్వంటీ పిక్సెల్స్ పైనే వస్తుంది క్లారిటీ. సో మీ షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ మీరు ఫ్రీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం మనం ఎలా చేయాలో. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into our video. So guys, మీరు మెటా ఏఐకి అయితే వెళ్ళండి. మెటా ఏఐలో ఒక్కొక్క ఫీచర్ని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లో టోటల్ Meta AI గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెటా ఏఐకి వెళ్తే సో మీకు ఇక్కడ ప్రాంప్ట్ ఇవ్వండి, మీకు తెలుగు ఇచ్చిన అర్థం చేసుకుంటుంది. సో ఏఐ కాబట్టి కంప్లీట్గా ఏ లాంగ్వేజ్ అయినా అర్థం చేసుకుంటుంది. Like create a cat walking cat walking image అని కొట్టండి. ఇక్కడ ప్లస్ సింబల్ కొట్టండి. సో క్రియేట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. సో వీడియో కూడా ఎలా విషయాలో చెప్తాను. ఫస్ట్ ఇమేజెస్ సెలెక్ట్ చేసుకోండి. So nine is to sixteen select చేసుకోండి, ఎందుకంటే యూట్యూబ్ షార్ట్ లేకుంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్కి సెట్ అయిపోతుంది. సో డన్, మనకి జనరేట్ అయిపోతుంది. ప్రెసెంట్ హారిజాంటల్ సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే అది హారిజాంటల్ వీడియో కాబట్టి. సో నేను కొంచెం స్పీడప్ చేశాను, మనకైతే అవుట్పుట్స్ అయితే వచ్చేసాయి. సో మొత్తం ఒక త్రీ టైప్స్ అయితే వచ్చేసాయి. ఆటో టైప్ వచ్చింది, రియలిస్టిక్ వచ్చింది. సో రియలిస్టిక్ ఇది కొంచెం బాగుంది కాబట్టి సో ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సో ఇక్కడ చాలా మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, సో ఫిల్టర్స్ చేసుకోవడానికి. సో అలాగే ఒక ట్రై చేద్దాం. సో త్రీ డీ ఉంది కదా, సో త్రీ డీ ట్రై చేద్దాం. ఇప్పుడు రియలిస్టిక్ ఉంది కదా క్యాట్, మనం త్రీ డీ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. లైక్ మీరు three D short film create చేసుకోవాలనుకున్నారు అనుకోండి. సో లైక్ ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇమేజెస్ క్రియేట్ చేసుకొని త్రీ డీ కన్వర్ట్ చేసుకోండి. సో మనకైతే జనరేట్ అయిపోయాయి త్రీ డీ. ఒకసారి చూద్దాం మనకు అవుట్పుట్స్ ఎలా వచ్చాయో. చూసారా? సో ఇంతకుముందు మనకి రియలిస్టిక్ ఉండేది, ఒక్కసారిగా త్రీ డీ ఎలా కన్వర్ట్ అయిపోయిందో. సో కంప్లీట్లీ ఫ్రీగా అనమాట. సో ఇది ఇలా మనకి ఫస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇమేజెస్ క్రియేట్ చేసుకోవచ్చు మీరు అన్లిమిటెడ్కి ఇక్కడ. సో లైక్ మీరు సో ఇప్పుడు సో మీకు నచ్చిన ఇమేజ్ కూడా డౌన్లోడ్ మీరు యాడ్ చేసుకొని దానికి వీడియో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో లైక్ నేను ఇప్పుడు సేమ్ క్యాట్ ఇమేజ్ మనం డౌన్లోడ్ చేసాం కదా, సో దానికి వీడియో కూడా యాడ్ చేద్దాం. వీడియో కూడా ఎలా చేయాలో చెప్తాను ఇప్పుడు. So like create cat is walking అని ఇద్దాము. జస్ట్ ఇప్పుడు క్యాట్ నడుచుకుంటూ వెళ్తుంది కదా, సో అది జనరేట్. సో లైక్ మనకి ఒక వన్ మినిట్ అయితే జనరేట్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. సో డన్, మనకైతే వచ్చేసింది. ఇంక స్పీడప్ చేస్తున్నాను, ప్రాసెస్ టైం మనకు వేస్ట్ అవ్వకూడదని చెప్పి. సో చూసారా, చాలా క్లారిటీతో వచ్చింది. ఇంతకుముందు మనకు ఫోర్ ఎయిటీ పిక్సెల్స్లో వచ్చేది, అసలు వరస్ట్గా ఉండేది రిజల్ట్. ఇప్పుడు చాలా బాగా వచ్చింది మెటా ఏఐలో. సో మీరు మెటా ఏఐలో చేసుకోవచ్చు. విఏ త్రీ కూడా నాకు తెలిసి అవసరం లేదు. బట్ ఇక్కడ సౌండ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, విఏ త్రీలో సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ మీకు సో నెక్స్ట్ ఆప్షన్ ఏముందంటే టూ అయితే ఇప్పుడు చూసుకున్నాం మనం, ఇమేజెస్ క్రియేట్ చేయడం, ఇమేజెస్తో వీడియోస్ క్రియేట్ చేయడం. సో లైక్ నెక్స్ట్ ఏంటంటే మనకు సో మన దగ్గర ఉన్న ఇమేజెస్ని మనం మల్టిపుల్ ఫ్రేమ్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. సో లైక్ మనం ఇంకొకసారి ఇంకొక వీడియో అయితే క్రియేట్ చేద్దాం. లైక్ నేను ఒక అమ్మాయి అయితే మాల్లో వెళ్తూ ఉంది. సో లైక్ చిన్న ప్రాంప్ట్ అయితే ఇద్దాము వీడియో క్రియేట్ చేసుకోవడానికి. క్రియేట్ కొట్టి కింద వీడియో అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ప్లస్ సింబల్ కొట్టి క్రియేట్ కొట్టలేదంటే అది జనరేట్ అవ్వదు. సో అయిపోయింది, చూద్దాం మనకు అవుట్పుట్ ఎలా వస్తుందో. తను వాకింగ్ చేస్తూ ఉండడం మాల్లో.
సో ప్రెజెంట్ టూ అయిపోయాయి మనకు. సో లైక్ ఇమేజెస్ క్రియేట్ చేయడం, వీడియోస్ క్రియేట్ చేయడం. సో చూద్దాం అవుట్‌పుట్. సో చూడండి అవుట్‌పుట్ ఇలా వస్తుంది మనకు. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది అవుట్‌పుట్. సో మనకు ఫ్రీగా ఇంత సో ఇంత క్లారిటీతో రావడం చాలా బెస్ట్ అనమాట. చాలా మంచి ఆప్షన్ ఇప్పుడు దాకా. మీరు ఇక్కడ స్టైల్స్ కూడా ఉన్నాయి. స్టైల్స్ కూడా మీరైతే ట్రై చేయొచ్చు. సో అలాగే మనకు నెక్స్ట్ కూడా మనం నెక్స్ట్‌కి వెళ్దాం. నెక్స్ట్ మనకి ఫ్యూచర్ ఏముందో. సో లైక్ మీరు ప్లస్ సింబల్ కొట్టి మీకు ఇమేజ్ ఏదైనా యాడ్ చేసుకోండి ఫస్ట్. సో నా దగ్గర ఒక ఇమేజ్ ఉంది, యాడ్ చేసుకుంటున్నా. లైక్ ఇప్పుడు సేమ్ ఇప్పుడు తను ఒక ఇమేజ్ బుట్ట పట్టుకొని వెళ్తూ ఉందన్నమాట. లైక్ ఇప్పుడు తను లైక్ ఇంకో ఫ్రేమ్ క్రియేట్ చేసుకోవాలనుకున్నారు. లైక్ తను ఉరుకు పరిగెడుతుంది. సో అలాంటి సీన్స్ క్రియేట్ చేసుకోవాలనుకున్నారు అనుకో, like create she was walking అని ఇచ్చాం కదా. సో మనకు సేమ్ ఫ్రేమ్తో మనకు ఇంకొక ఫ్రేమ్ కూడా జనరేట్ అవుతాయి అనమాట. సో లైక్ ఇవి మీకు షార్ట్ ఫిల్మ్స్ కానీ లేకుంటే యూట్యూబ్ షార్ట్స్ కానీ స్టోరీ టెల్లింగ్కి చాలా యూజ్ అవుతాయి అనమాట. సో చూసారా తను నడుచుకుంటూ వెళ్ళేది ఇప్పుడు చూసారంటే సో తను పరిగెడుతుంది. అలాగే కొంచెం మనకు చాలా క్లారిటీతో వచ్చింది, హెచ్డి క్లారిటీతో. ఇంతకుముందు ఇమేజ్ మనకు అంత లేదు నేను అప్లోడ్ చేసింది. బట్ ఇక్కడ చూస్తే సో చాలా రియలిస్టిక్ అండ్ చాలా బాగా వచ్చింది. మీకు ఇక్కడ ట్రై కూడా చేయొచ్చు. ఇప్పుడు త్రీ డీ సెలెక్ట్ చేసుకొని మీరు అప్లై కొట్టారంటే రీస్టైల్, సో త్రీ డీ ఇమేజ్ అయితే మనకు జనరేట్ అయిపోతుంది మీకు త్రీ డీ యానిమేషన్ షార్ట్స్కి. ఇక్కడ మీకు చాలా ఉన్నాయి, చాలా అయితే ట్రై చేయండి. సో చూద్దాం మనకు త్రీ డీ కూడా ఎలా అవుట్పుట్స్ అయితే వస్తాయో. సో త్రీ డీ మనకు జనరేట్ అయిపోయింది. సో ఇక్కడ బెస్ట్ మనకి ఏంటంటే చాలా త్వరగా అవుట్పుట్స్ వస్తాయన్నమాట. సో జనరేట్ అయిపోయి చూడ చూసారా మనకు యాక్చువల్గా రియలిస్టిక్ ఉండే త్రీ డీ కన్వర్ట్ అయిపోయింది. సో మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చాం కదా, ఒకసారి చూద్దాం అది కూడా ఎలా వస్తుందో. సో లైక్ చూడండి ఒక స్టోరీ టెల్లింగ్కి ఇవి చాలా బాగా వచ్చాయి. ఒక స్టోరీ టెల్లింగ్కి ఇలాంటి విజువల్స్ చాలా బాగుంటాయి అనమాట. సో ఇది కూడా ట్రై చేయండి మీరు. ఇక్కడ త్రీ మొత్తం త్రీ అయితే చెప్పాను ఫీచర్స్. ఇలా అయితే మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇలా అయితే మీరు మెటా ఏఐని చాలా కంప్లీట్లీ ఫ్రీగా ఇమేజెస్ జనరేట్ చేసుకోవడానికి, వీడియోస్ కానీ మీ ఒక్క ఇమేజ్ రెఫరెన్స్ నుండి వీడియో కన్వర్ట్ చేసుకొని, అలాగే ఒక ఇమేజ్తో మనకు మల్టిపుల్ రెఫరెన్స్ ఇమేజెస్ క్రియేట్ చేయడం క్యారెక్టర్ కన్సిస్టెన్సీతో మెటా అయితే చాలా ఫ్రీ ఫ్రీగా అయితే చేసుకోవచ్చు. ఇది ఫైనల్గా మన వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.